హాయ్ అందరికీ, welcome to Swathi Sri collections. ఈ వీడియో వచ్చేసి అయితే వినాయక చవితి రోజు అండి. మీరందరూ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ రోజు పొద్దున్నే లేచేసి పూజ చేసేసినాం. ఇంకో మా వినాయకుడు, చిన్ని వినాయకుడు. నేనైతే ఇంట్లో ఎప్పుడు వినాయకుడిని పెట్టలేదండి ఇప్పటివరకు. ఇంకా చూడాలి, ఫ్యూచర్లో పెడదామనేసి అనుకుంటున్నా, కానీ ఇంకా ఇప్పటికైతే స్టార్ట్ చేయలేదు. కానీ ఏదైనా ఒక ప్రసాదం చేద్దామని, పాశం చేద్దామనేసి అనుకుంటున్నా. ఈ నేను అసలు ఎప్పుడు ట్రై చేయలేదు అది, ఈసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూడాలి ఎట్లా వస్తుందో. తాడకలు చేద్దామనేసి చేస్తున్నా. ఇది ఏం లేదు, చపాతీ పిండి లాగా కలుపుకొని గోధుమ పిండితోనే ఇట్లా నూడిల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ కొంచెం పొడి పిండి వేసి అందులో వేసుకోవాలన్నమాట అన్నీ. ఇది మీ సైడ్ అందరు ఎవరి సైడ్ ఏమంటారో దీని పేరు కామెంట్ చేయండి. మేమైతే పాశం అంటాం దీన్ని మా సైడ్ అయితే. ఇంకా నాకన్నా ముందే నా కొడుకు రెడీ అయిపోతాడు. నేను ఏ పని చేసినా అందులో వచ్చి అది తిందామనేసి తింటున్నాడు, దేవుడు ప్రసాదం కదా అని లాగేసుకున్నాను అనమాట. పిండి మొత్తం అన్నీ ఇట్లా చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసేసి అన్నీ పొడి పిండిలో కలుపుకోవాలి. పొడి పిండిలో కలుపుకోకపోతే మళ్ళీ అన్నీ అతుక్కోపోతాయి, అందుకోసమే కొంచెం పొడి పిండి వేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత వాటర్ హీట్ చేసుకోవాలి. కొన్ని ఎక్కువనే హీట్ చేసుకోవాలి వాటర్, వాటి అన్నిటికీ సరిపోయేలాగా అవన్నీ ఉడికేటట్టు. అవన్నీ వేసేసి కొంచెం సేపు ఉడికియాలి. మళ్ళీ ఇప్పుడే బెల్లం వేసేస్తే తొందరగా ఉడకవంట. మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట, ఫోన్ చేసి అడిగి తెలుసుకున్నా. అవన్నీ వేసిన తర్వాత అది బాగా ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. బెల్లం ఇంకా పాలు వేసి కొద్దిసేపు ఉడకబెట్టాలి బాగా. నేను మేమైతే టేస్ట్ చేసినాం, బాగుండే. ఫస్ట్ టైం అయినా నాకు కొంచెం బాగానే వచ్చింది. అండ్ ఈరోజే మేము ఇంకా పూజ కూడా చేపిస్తున్నాం అనమాట. మా అపార్ట్మెంట్లో కింద గణేషుని పెడతారు కదా, అక్కడ పూజ చేపిస్తున్నాం. దాని గురించి అని పులిహోర అవి రెడీ చేస్తున్నా నేను. పులిహోర ఇంకా సేమియా చేసిన, వాటి గురించి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. నిమ్మకాయ పులిహోర. నేను అది స్పూన్ అది పెట్టిన అనేసి మళ్ళీ అనుకోకండి, అది నాన్ వెజ్ కలపలేదు కదా అని అది పెట్టిన. పులిహోర కలుపుతున్నా, ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి కదా, ఈవినింగ్ టైంలో పూజ అవుతుంది, దాని గురించి అని తొందరగా పులిహోర చేసేసి కలిపి రెడీ అయ్యేసి కిందికి వెళ్ళిపోయినాం అనమాట.
ఇటు చూడరా శ్రియాన్, ఇటు చూడు నాన్న, ఇగో.
కిందికి వచ్చేసినాం. ఇంకా అక్కడ అంతా రెడీ చేస్తున్నాను అనమాట. పంతులు గారు ఇంకా మీ మాతో పాటు ఇంకిద్దరు పూజ చేయించుకున్నారు. అంతా ఇదంతా పూజ అయిపోయినాక, పూజలో ఇంకా వీడియోస్ అవేం తీయలేదు. అదంతా పూజ అయిపోయిన తర్వాత కూర్చొని మాట్లాడుతాం మాట్లాడుతూ ఉన్నాం మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి. ఆ రోజైతే కొన్ని పిక్స్ దిగినాం, ఆ పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel. Video last వరకు చూసిన వాళ్ళందరికైతే thank you so much. కొత్త కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినా కదా, కొంచెం మాట్లాడాలంటే భయం వేస్తుంది, ఎట్లా మాట్లాడుతున్నానో ఏమో తెలీదు. అండ్ వీడియో చూసిన వాళ్ళందరికైతే thank you so much and bye bye.